కాకతీయ దేవాలయాలు శిల్ప సంపదల నెలవు గుజ్జులపల్లి రాజేశ్వరుని కాటయనాయని గుడులు. కరీంనగర్ జిల్లా సైదాపూర్ మండలంలోని గ్రామం గొడిశాల నుంచి వేర్పడిన గ్రామం గుజ్జులపల్లిలోనే పాత గొడిశాల దేవా శివాలయం ఉంది. ఈ రాజరాజేశ్వరాలయాన్ని పునరుద్ధరణ కొరకు పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో విప్పారు. పునాదుల వరకే పని ఆగిపోయింది. అద్భుత కాకతీయ శివాలయంలోని శిల్పాలు ఎక్కడివక్కడ ఉండిపోయాయి. ఈ శివాలయ ప్రాంగణంలో ఉన్న శాసనం కాకతీయ గణప చక్రవర్తి గణపతి దేవుని కాలంలో, అంటే క్రీశకం పన్నెండు వందల ముప్పై ఆరు జనవరి ఇరవై నాలుగున చంద్రగ్రహణ సందర్భంగా వేయబడ్డ శాసనం అది. పదమూడవ శతాబ్దపు తెలుగు లిపిలో, తెలుగు భాషలో నూట ఒక పంక్తుల్లో వేయబడిన శాసనం. శాసనం గణపతి, దుర్గా, వరాహమూర్తి, ఆదిత్యులు కాకతీయ వంశాన్ని కాపాడాలని కోరడంతో మొదలవుతుంది. గానప గణపతి దేవుని ప్రధాని రేచర్ల రుద్రుడు గజ్జమాంబ కాట్రెడ్ల కొడుకు కాకతీయ రాజ్య ధౌరేయుడు. అతని ప్రధాని రాజనాయకుడు. బొక్కెరలో వీరభటులను చంపి గోధుమరాతి తలత్రెంపి ఉదయగిరి సాధించినవాడు. ద్రాక్షారామ భీమేశ్వరునికి అక్షయదీపం నిలిపినవాడు. కాకతి గణపతి దేవుల కారుణ్యంతో వైభవ సంపన్నుడైన రాజనాయకుడు ఒక శివాలయాన్ని, చెరువును నిర్మింపజేశాడు. శివాలయంలో అంగరంగ భోగాల కోసం శాశ్వతంగా వర్తించే వర్తించే విధంగా వృత్తులను ఇచ్చాడు. గుడిలోని పంచలింగాలకై పించరపల్లిని దేవబ్రాహ్మణుల వృత్తిగా సర్వసమనస్యంగా ఇచ్చాడు. మామిడి తోట పడమట రాజనాయకుని చేరున్న వెలిపొలము, ఏరువాక గుబ్బలి జగదేవతొవ్వ దక్షిణాన పన్నెండు ఇరవై మర్తులు, దానికి దక్షిణాన పెద్ద రేగడ్లో ఇరవై మర్ నలభై మర్తులు, బొమ్మకంటి చెరు పడమట పూరివైన తీగవైన నడమ అరవై మర్తులు, ఇట్లా అనేక మర్తుల భూమిని ఈ కాటయనాయుడు కూడా దేవుళ్లకు అంగరంగ వైభవాలకు, ధూపదీప నైవేద్య తాంబూలాలకు ఆచంద్రార్కం చెల్లే విధంగా దానశాసనం చేసినారు. ఇది కాకతీయ గణపతి దేవుని యొక్క ఆనతు చేసినటువంటి వృత్తి. ఈ శాసనంలో పేర్కొన్న ఐదు లింగాలతో మూడు త్రికూటాలయాలు, ఐదు లింగాల్లో మూడు త్రికూటాలయంలో మిగిలిన రెండు వేర్వేరు చోట్ల ప్రతిష్ఠితమై ఉన్నాయి. శాసనంలో ప్రస్తావించబడ్డ ఉప్పరపల్లి గొడిశాల ఈ క్రీస్తుశకం పంతొమ్మిది వందల మూడులో ఢిల్లీ సుల్తాన్ అలావుద్దీన్ ఖిల్జీ ఆదేశంతో సేనాధిపతులు మాలిక్ ఫక్రుద్దీన్ జునా, జూనా ఖాన్ ఇద్దరు సైన్యాలతో కాకతీయుల రాజధాని ఓరుగల్లు మీద దండయాత్రకు బయలుదేరినప్పుడు కాకతీయ సైన్యాలు ఎదురు వెళ్ళి తలపడి విజేతలైంది ఉప్పరపల్లిలోనే. యుద్ధంలో పోతుగంటి మైలి, రేచర్ల వెన్న భూపాలుడు, మంగయ్య దేవుడనే కాకతీయ సేనలు వీరోచితంగా పోరాడి గెలిచారనేది వెలుగోటి వంశ చరిత్ర చెప్తుంది. ఈ త్రికూటాల దేవాలయం భూమిజ శైలి నిర్మాణం. ఉత్తర దక్షిణ పశ్చిమ భాగాల్లో మూడు గర్భాలయాలు, తూర్పున ప్రవేశ మంటపం ఉంది. ఎత్తైన అధిష్టానం, దేవాలయ పాదవర్గం రెండు పొరలుగా ఉంది.
ఆ పైన ప్రస్తరం అందంగా తీర్చిదిద్దబడ్డది. మంటప స్తంభాలు నల్లసరపు రాతితో చెక్కబడి మెరుగు మెరుగుపెట్టబడిన చక్కని శిల్పాలతో కనపడతాయి. త్రికూటాలయ మంటపం లోకపు తొమ్మిది భాగాల్లో అదలీకరణ శైలిలో త్రికోణ ఫలకాలతో హంసద్వారంతో అలంకరించబడి ఉన్నాయి. ప్రతి రాతి దూలం అందమైన శిల్పాలతో కనపడుతుంది. దేవాలయ గర్భగుడికి ముందుండే అంతరాలం ద్వారం జాలకాలతో నిర్మించబడ్డది. ద్వారం ఉత్తరాసి లేదా ద్వార పతంగం మీద లలాట బింబంగా గజలక్ష్మి చెక్కి ఉంది. పతంగం మీద తోరణం మీద తాండవ శివుడు నాట్యం చేస్తుంటే గణపతి, విష్ణు, బ్రహ్మ, కుమారస్వామి అతన్ని వెంట ఉన్నట్టుగా చెక్కబడి ఉన్నారు. ద్వారపాలకులతో, పద్మలతలతో ద్వారశాఖలు చాలా ప్రతిభావంతమైన శిల్పులు తీర్చిదిద్దారు. విడిగా ఉన్న రెండు శివాలయాలు తూర్పు ముఖంతో ఉన్నాయి. రెండింటి కొలతలు ఒకే విధంగా ఉన్నాయి. మంటపాల్లో పదహారు పదహారు స్తంభాలు ఉన్నాయి. అన్నీ శిథిలమై కనపడుతున్నాయి. ఇప్పుడు త్రికూటాలయంలో ఉన్న శిల్ప వైవిధ్యం, అలంకరణలు వీటిలో కనపడకపోవచ్చు. ఇక్కడి శిల్పాల్లో ఏడడుగుల భైరవుడు, నందుడు నందులు, శాసన స్తంభం, పదుల సంఖ్యలో ఉన్న వీరగల్లులు చాలా ప్రత్యేకం.